నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
మాదే ఈరోజు ఆస్వాద్ కిచెన్ ఓపెన్ సందర్భంగా మా దగ్గర స్పెషల్ ఐటమ్స్ ఇడ్లీ విత్ సాంబారు, అలప చట్నీ, కొబ్బరి చట్నీ, ప్లస్ చిట్ ఇడ్లీ, చిట్టి గారె, veg tiffins or non veg tiffins అన్నీ లభించు. అందరు కామన్ పబ్లిక్ కి అందుబాటులో ఉంటాయి. మన పత్తుల కూడా నాగోళ్ళు టు హిందూ అరణ్య రోడ్డు అడ్రస్. మా దగ్గర మీల్స్ ఉన్నది. Meals, veg meals, chicken meals, mutton meals, combo meals and చిట్టి ముత్యాల బిర్యానీ ఫేమస్ మాకు. మా దగ్గర ఓన్లీ చిట్టి ముత్యాల బిర్యానీ. పార్టీ ఆర్డర్స్ కూడా ఏం కావాలో ఫోన్ నెంబర్ ఇస్తాము. ఫోన్ నెంబర్ ఏమన్నా కూడా ఫోన్ చేస్తే క్యాటరింగ్ కూడా చేస్తాం. 500 members.
Special orders?
Special orders కూడా తీసుకుంటాం.
కాంటాక్ట్ నెంబర్ చెప్పండి customers.
Contact number 8106728686. ఇది నాగోల్ నుంచి మన బండ్లగూడ పోయే రోడ్లో హిందూ అరణ్య, ఆ హిందూ పల్లవి ఆపోజిట్ లో ఉంది.
జరిగే చూడు, మళ్ళా చూడు, మళ్ళా చూడు, పోవే పోవే, మళ్ళీ కొట్టినట్టు.